హరి ఓం. ఓం నమో నారాయణాయ నమః. లోకజన హితార్థం, లోకజన కళ్యాణార్థం, లోకజన సుఖప్రదార్థం, లోకజన ఆయుర ఆరోగ్యార్థం, లోకజన శాంతి ప్రదార్థం శ్రీమన్నారాయణ పాదపూజ శిరసా నమామి. ఓం నమో. ఆత్మస్వరూపమైనటువంటి యోగ సాధకులకు, యోగాభిలాషకులకు అందరికీ నా హృదయపూర్వక నమస్సుమాంజలి. ఓం శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయే సర్వవిఘ్నోపశాంతయే. ఓం నమో విఘ్నేశ్వరాయ నమః. సత్యనిష్ఠుడు ధ్యానం ముగించి వచ్చి కూర్చోగానే ఆ గ్రామస్తుల్లో ఒక వ్యక్తి పైకి లేచాడు. అతను గడ్డము అంత పెంచుకొని ఉన్నాడు. చూడ్డానికి అతను కూడా ఒక జ్ఞానిలాగే కనపడుతున్నాడు. కానీ సత్యనిష్ఠుడు శిష్యులతో సంభాషిస్తూ ఉంటే ఆ వ్యక్తి మధ్యలో వచ్చి, అయ్యా మీరు పతంజలి గారి యోగ సూత్రాలు చెప్తున్నారు కదా, అంటే మీరు అంతో ఎంతో కొద్దిగా తెలుసుకున్నట్లు ఉన్నారు, అయితే నేను అడిగే ఒక ప్రశ్నకి జవాబు చెప్పండి అన్నాడు. మహాత్మా, మీ ఎవరో తెలుసుకోవచ్చా అన్నాడు. నేను ఎవరనేది ముఖ్యం కాదు, నా ప్రశ్నకు జవాబు ముఖ్యము అన్నాడు. అలాగే చిరునవ్వు నవ్వుతూ సత్యనిష్ఠ, అలాగే అడగండి, నాకు తెలిస్తే చెప్తాను, తెలియకపోతే తెలియదనే చెప్తాను అని అన్నాడు. అజాతశత్రువు ఎవరు? ఇది నా ప్రశ్న. అజాతశత్రువు ఎవరు? శిష్యుల వంక చూశాడు సత్యనిష్ఠుడు. శిష్యులు కూడా కొద్దిగా వాళ్ళు గందరగోళంలో ఉన్నారు. ఎందుకంటే అజాతశత్రువు అంటే మనకు మహాభారతంలో ధర్మరాజు ఒక్కడే కనపడతాడు. ఎందుకంటే ఆయన మంచితనం వల్ల శత్రువులు ఎవరు బయట ఉండరు అనేది మనకు తెలుసు. మరి ఈ వ్యక్తి తెలిసి తెలిసి కూడా ఇలాంటి ప్రశ్న అడుగుతున్నాడు ఏంటా అని వాళ్ళ లోపల ఆలోచిస్తున్నారు. సత్యనిష్ఠుడు, అయ్యా మీరు అడిగింది అజాతశత్రువు ఎవరు అనగానే ఆ వ్యక్తి మరలా, మీరు మహాభారతంలో ధర్మరాజు అజాతశత్రువు అనే విషయం నాకు చెప్పకూడదు, అది కాకుండా దానికి వేరే వివరణ ఇవ్వండి అన్నాడు. చెప్తాను, తప్పకుండా చెప్తాను, నాకు తెలిసినందుకు చెప్తాను. అజాత శత్రువు అని పిలువబడే వాళ్ళు ఎవరైనా సరే వాళ్ళ లోపల ఎవరిని శత్రువులుగా ఉంచుకోకూడదు.
వారి యొక్క మనసులో కానీ, చిత్తంలో కానీ, నిద్రలో కానీ, కలలో కానీ, మేల్కొన్నప్పుడు కానీ, ఎరుకలో ఉన్నప్పుడు కానీ, జాగృతి అవస్థలో ఉన్నప్పుడు కానీ, ఏ అవస్థలో ఏ సమయంలో ఎలాంటి పరిస్థితులు ఎదురైనా లోపల శత్రువులు ఎవరు లేరు అని అనుకునేవాడే అజాతశత్రువు అని నేను అనుకుంటున్నాను. మీకు నచ్చిందా అని అన్నాడు. ఆయన చాలా సంతోషపడి, గురువుగారు మీరు చెప్తున్నది కొనసాగించండి, ఈ విషయము నాకు చాలా సందిగ్ధంగా ఉంది, నేను కొద్దిగా ఆలోచించి మీలాంటి వాళ్ళని అడిగితే తెలుస్తుందని వచ్చాను, మీరు సరైన సమాధానం చెప్పారనుకుంటున్నాను నేను. అంటే మనం మనకెవరు బయట శత్రువులు లేరని వాళ్ళు మనం బయట వాళ్ళు ఎవరు మనల్ని శత్రువులుగా భావిస్తున్నారు, ఈ రెండు కూడా మనకి రాకూడదు. మనలో ఏముండాలి? మనకు అజాత శత్రువులు అనేవాళ్ళు ఎవరూ లేరు, నా లోపల నాకు శత్రువులు ఎవరూ లేరు, నాకు శత్రువులు ఎవరూ లేరు అనుకొని స్థిరమైన బుద్ధితో చెప్పిన వాడే అజాత శత్రువు అనబడతాడు అని శిష్యుడికి తెలియజేశాడు సత్యనిష్ఠుడు. ఆ తర్వాత వసుంధర లేచింది. గురువుగారు, అజాతశత్రువు అంటే ఇప్పుడు మీరు ఒక అర్థం చెప్పారు, మరి ఎవరికి ఆవేశపూరితంగా ఉంటుంది, ఎవరు ఆవేశపూరితంలో ఉంటారు అని అడిగింది. తల్లి, కాసంత విశ్రాంతి తీసుకుని తర్వాత నీ యొక్క ప్రశ్నకి జవాబు చెప్తాను అని చెప్పి, ఓం నమో కృష్ణ నమో కృష్ణ కృష్ణం వందే జగద్గురు.